హాయ్ అండి అందరికీ. మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. వీడియోలో మాట్లాడుకుంటూ వెళ్దాం, ఓకేనా? ఇది మా సొంత అనుభవంతో నేను చేస్తున్న వీడియో, అబద్ధం కాదు, ఎవరి వీడియోలు చూసి కాపీ చేయట్లేదు, ఓకేనా? భూ వరాహస్వామి టెంపుల్ కల్లహల్లికి వెళ్తున్నాం అన్నమాట. Already two thousand twenty three మేలో వెళ్ళాము. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మాకు మా బ్రదర్ వాళ్ళకి అంత మంచిగా జరిగింది. మళ్ళీ వస్తామని మొక్కుకున్నాము. సో అందుకే మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళామన్నమాట. అది సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుందండి అక్కడికి వెళ్తే. ఇక్కడ బెంగళూరు టిన్ ఫ్యాక్టరీ నుంచి మాకు యాక్చువల్గా బెంగళూరులో మెజెస్టిక్ రైల్వే స్టేషన్ దగ్గర ట్రైన్ మిస్ అయిపోయింది అనమాట. ఇక్కడే టైం అయిపోయింది మైసూరు వెళ్ళే ట్రైను. సో మేము మెట్రో టిన్ ఫ్యాక్టరీ నుంచి మెట్రోకి వెళ్ళాము. మెట్రో నుంచి ఇక్కడికి ఇది కెంగేరి, కెంగేరికి మెట్రోలో వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ ట్రావెలింగ్. ఖచ్చితంగా ఇది యాక్చువల్గా మాకు వేరే స్వామీజీ చెప్పారు, మేము ఇంతకుముందు ఉన్న ప్లేస్లో అక్కడ పూజారి అనమాట. ఇట్లా పలాని గుడికి వెళ్ళండి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది అని చెప్పారు. ఆ తర్వాత ఇమ్మీడియట్గా వన్ వీకే ప్లాన్ చేసుకొని వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళాక మాకైతే జరిగింది. సో ఫైనల్గా మెట్రో కెంగేరిలో దిగేసాం. మా బాబుకి ఈ ఎస్కలేటర్ చూస్తే చాలా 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 ఇష్టం అనమాట. మా హస్బెండ్ మా తమ్ముడు అందరూ భయపడతారు, కానీ వీడు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తాడు ఎస్కలేటర్ చూస్తే. అక్కడ నుంచి కెంగేరి మెట్రో దిగేసాము. ఇంకా అక్కడ ఆటో తీసేసుకొని రైల్వే స్టేషన్ కన్నా మా బ్యాడ్ టైం ఏమో కానీ అస్సలు అన్నీ హరీ బరీగా రన్నింగ్లోనే వెళ్ళాము అబ్బా. ఇక చూడండి మా బాబు అయితే మామూలుగా ఎంజాయ్ చేయడు అంత. చూడండి జస్ట్ టికెట్ తీసుకొని మా తమ్ముడు వస్తుంటే మేము వెనకాల రన్నింగ్ అనమాట. రన్నింగ్లోనే ట్రైన్ క్యాచ్ చేసేసినాం. ఇక్కడ నుంచి ట్రైన్ జర్నీ ఒక మైసూర్ ట్రైన్ అనమాట, మండ్యా మీదుగా వెళ్తుంది. ఒక one and half hour two hours express train, five స్టాపింగ్సే ఉన్నాయి. బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం. జస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్కి దిగేసాం అనమాట. అది పాండవపురము అని స్టేషన్. అక్కడి నుంచి మళ్ళీ ఒక ఆటో పట్టుకొని వెళ్ళాలి. మళ్ళీ సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది. అంటే పర్ పర్సన్కి ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారండి ఆటో వాళ్ళు. చాలా మోసం అనిపించింది నాకైతే. చాలా జాగ్రత్తగా బేరం మాట్లాడితేనే వర్కౌట్ అవుతుంది. ఇక్కడ ఫైనల్గా టెంపుల్కి రీచ్ అయిపోయినాం మళ్ళీ వన్ అవర్ జర్నీ తర్వాత. ఓన్ వెహికల్ ఉంటే నో ప్రాబ్లం, ఇమీడియట్గా వెళ్ళిపోవచ్చు. ఇది టూ ఇయర్స్ అప్పటి నుంచి ఇలానే ఉంది. అంతా గుడి రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు చుట్టూతా. అవంతా పెద్ద పెద్ద బండలు అన్నీ తీసుకొచ్చి అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ కట్ చేసి చుట్టూ కాంపౌండు టెంపుల్.
అంతా చేస్తున్నారు చూడండి. అసలు మోసం అంటే మోసం కాదు. ఇక్కడ ఇటుకలు ఇటుక తీసుకెళ్తే సొ ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ ఇటుకని పూజించుకునేసి మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ ఇంటి ఇటుకల్లో మిక్స్ చేసి కట్టేస్తే నెరవేరుతుందన్నమాట. ఇంకొకటి మట్టి తీసుకొచ్చుకుంటాం. ఫస్ట్ థింగ్ మట్టి. ప్రతిదీ చీటింగే. ఇటుకలు అయితే ఎంత కాస్ట్ ఉన్నాయి. కొబ్బరికాయ ఒక కాయ పెడతారు హండ్రెడ్ రూపీస్, ఏముండదు అక్కడ. ఇది అన్నదానం అన్నమాట. ఇక్కడ ఫ్రీ ఫుడ్ ఉంటుంది మార్నింగ్. చూడండి, ఫైనల్గా టెంపుల్కి రీచ్ అయ్యాము. ఇక్కడ చూడండి అంతా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా, అంతా చాలా. ఇది ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేశారు టెంపుల్. చుట్టూరు కాంపౌండు, ఇంకా చాలా వర్క్ జరుగుతుంది. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. టూ ఇయర్స్ ఇంకా అక్కడ ఏం పెద్ద ఇంప్రూవ్ అయితే లేదు. కాకపోతే మేము వెళ్ళింది వారాహి నవరాత్రులు, అమ్మవారు సెకండ్ డేనో థర్డ్ డేనో వెళ్ళామన్నమాట జూలైలో. ఇక్కడ అక్కడ మట్టి తీసుకొచ్చుకుంటాము. అంటే గుడికి నైరుతి దిక్కున మట్టి ఉంటుంది అనమాట. అది గుప్పెడు కవర్లోకి తీసుకొస్తే ఇక్కడ పూజారులకి ఇస్తే దీనికి కూడా టికెట్ అండి, టోకెన్ టికెట్ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా. అక్కడ పెట్టి వాళ్ళ అక్షింతలు, పసుపు, కుంకుమ అది అది చల్లి కొ కొబ్బరి నూనె చూడండి దేవుడు ఎక్కువ వీడియో తీయట్లేదు వాళ్ళు. సో ఇదేదో మాకు అర్థం కాలేదు. సో అదంతా పూజ చేసి మనకి ఇస్తారు. దేవుడి గుడిలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. విత్ ఇన్ త్రీ మంత్స్ లేదా సిక్స్ మంత్స్లోగా ఖచ్చితంగా సొంత ఇంటి కల నెరవేరుతుంది. అది భూమైనా కొనొచ్చు, ఇల్లైనా కొనొచ్చు అండి. ఫైనల్గా త్రీ అవర్స్ దర్శనం అయిందండి మాకు. ఫుల్ జనాలు ఉన్నారు. ఇక్కడ కావేరీ రివరు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మేము టెంపుల్లో కంటే ఇక్కడనే బాగా టైం స్పెండ్ చేసాము. కాకపోతే మళ్ళీ రిటర్న్ రావాలనేసి ఎక్కువసేపు ఉండలేదు. వ్యూ పాయింట్గా ఇచ్చారు. అప్పుడు మేము వెళ్ళినప్పుడు అంతా కడుతుండ్రి, ఇప్పుడు బాగా సెట్ చేసేసారు. మా బాబు మా తమ్ముడు అయితే ఇంకా పిచ్చ పిచ్చగా వాటర్లోనే ఉన్నారు. ఖచ్చితంగా తప్పకుండా విజిట్ చేయండి, మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోండి. ఓకే అండి, ఆల్ the best.